అనుమతులు లేకుండా గ్రామాల్లో అక్రమంగా నిర్వహించబడుతున్న బెల్ట్ షాపులని తక్షణమే తొలగించాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కరీంనగర్లో విలేకరుల సమావేశంలో వెల్లడించారు. రెండుసార్లు కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన నియంతృత్వ ధోరణిలో పాలన కొనసాగిందన్నారు. ఇక ఉద్యమ లక్షణాలన్నీ నీరు కార్చారన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొద్ది రోజుల్లోనే విద్య, వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చారన్నారు. ఇక ఆరోగ్యశ్రీని కొనసాగింపు నిర్ణయం, మహిళలకు ఆర్థిక వెసులుబాటు విధంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పించారన్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బెల్ట్ షాపులు తక్షణమే తొలగించాలనడం హర్షణీయమన్నారు. ఇక ఎక్సైజ్ శాఖ ప్రభుత్వానికి ఆదాయ శాఖగా మారిందని, గత ప్రభుత్వం మద్యాన్ని ఆదాయ మార్గంగా ఎంచుకొని మద్యానికి బానిసగా చేసిందన్నారు. ప్రతి గ్రామంలో 10కి పైగా బెల్ట్ షాపులు ఉంటాయని, బెల్ట్ షాపులు మూసివేయడానికి తక్షణమే ఆదేశాలు జారీ చేయాలని ముఖ్యమంత్రిని కోరినట్లు చెప్పారు.
నిలువరింపచేసి వాటిని మూసివేసి ఇప్పుడు ఏ విధంగా ఎలక్షన్ల సమయంలో కూడా ఎన్నికల కమిషన్ ఆదేశాలకు అనుగుణంగా ఇదే పోలీస్ శాఖ, ఇదే ఎక్సైజ్ శాఖ, ఇదే పరిపాలన శాఖ మొత్తం బెల్ట్ దుకాణాలు క్లోజ్ చేస్తుంది. అంటే ఇది పాసిబుల్ అని చెప్పడం చెప్తున్నాను. డ్యూరింగ్ ఎలక్షన్ టైం ఏదైతుందో ఇదే పోలీస్ అధికార యంత్రాంగం, ఇదే ఎక్సైజ్ అధికార యంత్రాంగం, ఇదే పాలన అధికార యంత్రాంగం మొత్తం బెల్ట్ షాప్లను ఏదైతే మూసేసి విక్రేతాలతో బైండ్ ఓవర్ చేపిస్తారని చెప్పండి. ఇవాళ ఆ విధంగా ముఖ్యమంత్రి గారు తక్షణమే చర్యలు చేపట్టాలి. ఇలా మొత్తం రాష్ట్రాన్ని ఏదైతుందో ఈ మద్యం అనేటువంటి ఒక దీని నుండి విముక్తులు చేసే విధంగా, ఈ సమాజాన్ని కాపాడే విధంగా, మహిళలకి ఏదైతే ఒక విధమైనటువంటి ఒక ఆత్మస్థైర్యం, ఒక విధమైనటువంటి ఒక స్వేచ్ఛ, కుటుంబం ఏదైతే ఒక శాంతియుత వాతావరణంలో కొనసాగబడే విధంగా, పిల్లల్లో కూడా ఏదైతుందో అంటే పూర్తిగా ఏదైతే సమాజం ఏదైతే క్షీణిస్తుందో గమనిస్తూ చెప్పంటున్నాను. ఇక్కడ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో ఈ నార్కోటిక్ డ్రగ్స్, గంజాయి పూర్తిగా నిలిపివేయబడే విధంగా ప్రత్యేకంగా దృష్టి కేంద్రీకరించి రివ్యూ చేయటం, అది ఎంత పెద్దవారే కానీ సినీ తారలు ఎవరైనా కానీ ఎవరిని కూడా ఎగ్జామ్ చేయడం లేదు. ఎవరు కూడా మనం 10,000 కోట్ల ఆదాయమైనా మీరు కోల్పోయే పరిస్థితి మనం గమనిస్తూ చెప్పంటాం. 10 to 25 to 50% కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. బట్ ఈవెన్ that ప్రభుత్వం ఎంత ఆదాయం కోల్పోతుంది అనేది ఇక్కడ ప్రధానం కాదు, కానీ ఇక్కడ ప్రజా సంక్షేమం ప్రధానం, ప్రజా సంక్షేమం ప్రధానం అని చెప్పంటున్నా, ప్రజా ఆరోగ్యం ప్రధానం అని చెప్పంటున్నా, కుటుంబాల సంక్షేమం ప్రధానం అని చెప్పంటున్నా.
ఇక్కడ సామాన్య ప్రజలకు ఆర్థిక వ్యవస్థ ప్రధానం చెప్పంటున్నా. ఆ సామాన్య కుటుంబాల ఆర్థిక వ్యవస్థ ఏదైతుందో బలోపేతం చేపట్టడానికి ఇవాళ ఈ బెల్ట్ షాపు తొలగింపు అనేటువంటి ఒక నిర్ణయం మరి తక్షణమే దీని కార్యాచరణ రూపొందించి అమలుకు తగు ఆదేశాలు జారీ చేసి అమలు చేయించబడాలని చెప్పని నేను గౌరవ ముఖ్యమంత్రి గారికి వారు ఏదైతే గత లాస్ట్ 2 డేస్ ఇదే చర్చ కొనసాగుతుంది ఎక్కడైనా కానీ దీనిపై తక్షణమే నిర్ణయం తీసుకొని ఈ బెల్ట్ షాపులన్నింటిని కూడా నిరూపణ చేయడానికి తగు చర్యలు చేపట్టాలని చెప్పని విజ్ఞప్తి చేస్తున్నాను.
Pura Local, your choice for local voice.
Pura Local మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura local. Your choice for local voice. Pura local.